నీ గమ్యం ఎంత దూరంలో ఉన్నా మొదటి అడుగు వేయకపోతే అక్కడకు చేరుకోలేవు. ధైర్యంగా ఈరోజు మొదలుపెట్టు. ప్రమాదాలను తప్పించుకోవటం కంటే వాటిని ఎదుర్కొని గెలవటం నేర్చుకో. అదే నీ జీవితానికి నిజమైన బలమిస్తుంది. విజయం ఒక్కసారిగా రాదు. చిన్న చిన్న కృషులు, నిరంతర పట్టుదల కలిసినప్పుడు మహత్తర ఫలితాన్ని ఇస్తాయి. నీ కలలు పెద్దవైతే అవి భయపెట్టచ్చు, కాని అదే నీకు ముందుకు నడిపించే నిజమైన ప్రేరణ. ఇతరుల అభిప్రాయాలు నీ గమ్యాన్ని మార్చలేవు. నీ కృషి, నీ విశ్వాసమే నీ విజయానికి మార్గం చూపుతాయి. నీ సౌకర్యం దాటి నువ్వు అడుగు వేయగానే ఎదుగుదల మొదలవుతుంది. అక్కడే నిజమైన మంత్రం దాగి ఉంటుంది. ఎంత నెమ్మదిగా ముందుకు వెళ్తున్నావన్నది ముఖ్యం కాదు, ఆగిపోవటం మాత్రం అసలు చెయ్యకు. ప్రతిరోజూ కొత్త అవకాశాల ద్వారం. దాన్ని తెరవటానికి నీ పట్టుదల, నీ కృషి తాళాలవుతాయి. ఎన్నిసార్లు పడిపోయినా లేవగలిగితే ఎవరూ నిన్ను ఆపలేరు. ఓటమి అంటే అంతిమం కాదు, అది ఒక పాఠం. నీ భవిష్యత్తు ఈ రోజు నువ్వు తీసుకునే నిర్ణయాలపై ఆధారపడుంటుంది. ప్రతి ఎంపికను జాగ్రత్తగా తీసుకో. జీవితం ఒక పందెం కాదు, అది ఒక ప్రయాణం. దానిని ఆనందిస్తూ, నేర్చుకుంటూ ముందుకు సాగు. నీ గతం ఎంత కఠినమైనదైనా నీ భవిష్యత్తు ఇంకా ఖాళీ పేజీ. దానిని నీ చేత్తో అద్భుతంగా రాయి. విజయం సాధించాలంటే మొదట నిన్ను నువ్వు నమ్ముకోవాలి. ఆత్మవిశ్వాసం లేకపోతే ఏ అవకాశం ఉపయోగపడదు.
చిన్న విజయాలను కూడా జరుపుకో. అవే పెద్ద విజయాల దారిలో నీకు బలాన్ని, ఉత్సాహాన్ని ఇస్తాయి. నీ గమ్యం దూరంగా కనిపిస్తే గుర్తుంచుకో, ప్రతి అడుగు నిన్ను దానికి దగ్గర చేస్తోంది. ఆగక ముందుకు సాగు. జీవితంలో ప్రతి క్షణం ఒక కొత్త అవకాశం. వెతకాల్సింది కాదని అనుకున్నా కూడా దాన్ని కనుగొనగలిగేది మన ఆత్మవిశ్వాసమే. ఎంత కష్టం వచ్చినా ఆగిపోవద్దు. ఎందుకంటే మన అడుగులు చిన్నవైనా లక్ష్యం దగ్గరికి తీసుకెళ్తాయి. విజయం అనేది ఒకేసారి అందరికీ రాదు. కానీ ప్రయత్నం చేసే మనసున్న వారికి మాత్రం అది తప్పకుండా వస్తుంది. అవకాశాలు మన ముందుకొస్తాయా అనే ప్రశ్న వద్దు. మనమే వాటిని సృష్టించాలి మన శ్రమతో. మనపై నమ్మకం పెట్టుకోగలిగితే ప్రపంచం మనకు ఇచ్చే ప్రతి సవాలు విజయానికి ఒక మెట్టుగా మారుతుంది. ప్రతిబంధకాలు అడ్డంకులు కావు. అవి మన బలం చూపించడానికి వచ్చిన పరీక్షలు. మన కలలని ఎగరేయడానికి రెక్కలవసరం లేదు. ఆత్మవిశ్వాసమే మన రెక్కలు. కష్టపడడం మన గాలి. జీవితంలో ఓటమి అనేది ముగింపు కాదు. అది మరింత బలంగా లేచి నిలబడమని ఇచ్చే సంకేతం. ఒక అడుగు వెనక్కి వేసినా అది గెలుపు కోసం ముందుకు దూకడానికి సిద్ధమవుతున్నట్లే. సమయం ఎవరినీ ఎదురుచూడదు. కానీ దానిని సద్వినియోగం చేసేవారు మాత్రం సమయానికి ముందే గెలుస్తారు. మీరు ఎంత దూరం వెళ్ళగలరో అది మీ కలల పరిమాణం, మీ శ్రమ తీవ్రత మీద ఆధారపడుంటుంది. పెద్ద కలలు కనడం తప్పు కాదు. కానీ వాటిని నిజం చేయటానికి పెద్ద కృషి చేయటం మాత్రం అవసరం. నిన్నటి వైఫల్యం మీద ఆగిపోవద్దు. దానిని రేపటి విజయానికి మెట్టు చేయండి. ఎవరైనా మీరు చెయ్యలేరని అన్నప్పుడు వాళ్లకు సమాధానం ఇవ్వాల్సింది మాటలతో కాదు, మీ విజయంతో. ఒక చెట్టు వందల తుఫాన్లను తట్టుకుంటుంది. మన జీవితంలో వచ్చిన కష్టాలు కూడా మన బలాన్ని పెంచటానికి వచ్చిన పరీక్షలు మాత్రమే. ఒక చిన్న దీపం చీకటిని పోగొడుతుంది. మన చిన్న ప్రయత్నం కూడా ఇతరుల జీవితంలో వెలుగులు నింపగలదు.